సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam.
సాధారణంగా లోకంలో అనేకమైన పళ్ళు ఉంటాయి. ఆ జామ పళ్ళు, మిగతా కొన్ని పళ్ళు ఉంటాయి. ఆ పళ్ళు జామ పళ్ళు అని ఏం చేస్తుందంటే చిలక చిలక కొడుతుంది. చిలక కొట్టిన పండుకి చాలా రుచి ఎక్కువ. కాబట్టి ఫలం సుఖముఖాత్ అంటే శుకుడు ఏ విధంగా అయితే పళ్ళ వృక్ష చెట్లలో ఉండేటువంటి పళ్ళని చిలక కొడితే రుచి ఎలా ఉంటుందో, శ్రీ మా శ్రీమద్ భాగవతుని అమృతాన్ని ముందు పానం చేసింది ఎవరు? శుక మహర్షుల వారు. వారి ద్వారా వారి ద్వారా లోకానికి ఇది పంచడం. సుఖ సుఖముఖాత్, శుకుడనే ముఖం నుండి ఏమిటి అమృత ద్రవ సంయుతం అంటే అమృత ద్రవంగా, అమృతం అనే ద్రవం అంటే రసంగా ఇది వెలువడింది. పిబత భాగవతం రసం ఆలయం ముహురహో భవి రసికా భువిభావుకా. కాబట్టి భాగవతం పిబత రసం ఆలయం, సమస్తమైన ఆనంద రసానికి, ఆనందమైన రసం ఏదైతే రసోవై దేవ, ఏదైతే స్వరూప భగవం విష్ణు పురుషత్తులన్నీ కూడా భగవద్ రసస్వరూపంగా చెప్పారో భగవంతుణ్ణి, ఆ రసస్వరూపమైన భగవంతుడు ఒక సమస్తమైనటువంటి చరిత్ర ఇక్కడ ఉంది. అటువంటి రసాన్ని, రసానికి ఆలయం ఇది. ముహురహో రసికా భువిభావుకాహ, రసికులైనంత మీరంతా కూడా ఈ భూమి యందు రసికాహ భావుకాహ, రసికత్వాన్ని పొందిన మీరంతా కూడా రసాస్వాదించే రసికులంతా కూడా అత్యంత భావయుక్తమై ఈ భాగవతాన్ని శ్రవణం చేయండి. అది వేదమైన వృక్షం కింద జారి పడినటువంటిది, దాన్ని కనుక మీరు ఆస్వాదన చేస్తే మీకు మళ్ళా జన్మ ఉండదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రశ్న ఏమిటి అంటే, ఏమంటే ఎప్పుడూ కూడా నిగమతరోర్గలితం ఫలం అన్నప్పుడు వేదమనే వృక్షం పడి పండిన పండు గట్టిగా ఉంటుంది కదా. పండు గట్టిగా ఉంటే గట్టిగా ఉన్న పండుని ఎవరు తాగుతారు? తినాలి కదా. పిబత అంటారేమిటి? భక్షయ అనాలి, తాగు తినమని చెప్పాలి. భక్షయ ఎందుకన్నారు? రెండోది పండుని పండు ఎప్పుడు కూడా తింటారని తాగరు కదా అంటే, నాయన ఇది చాలా విచిత్రమైంది. ఏమిటంటే ఈ నిగమతరువుకు కొన్ని శాఖలు ఉన్నాయి, కొన్ని కొమ్మలు ఉన్నాయి. ఆ ఎక్కడో చిటారు కొమ్మ నిగమతరోరు గణితం ఫలం, ఎక్కడో వేద వేద వేదమనే వృక్షం చిట్టు చిటారు కొమ్మని ఎక్కడైతే పండుంది, ఆ పండు ఏం చేసింది? వచ్చి మొదటి కొమ్మమే పడింది. ఆ కొమ్మ ఏమిటి? నారాయణ శాఖ. రెండో కొమ్మమే పడింది, ఆ కొమ్మ ఏమిటి? బ్రహ్మశాఖ. తర్వాత కొమ్మమే పడింది, అదేమిటి? నారద శాఖ. తర్వాత కొమ్మమే పడింది, అదేమిటి? వ్యాస శాఖ. ఆ తర్వాత కొమ్మే పడింది, ఎవరు? అది శుక మహర్షుల వారు. కాబట్టి ఎప్పుడైతే ఆ ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీదకి ఈ కొమ్మ ఆ కొమ్మే పడుతున్నప్పుడు ఆ పండు ఏమైంది? గట్టిది కాస్త మెత్తగా అయింది. కాబట్టి పళ్ళు లేని వాళ్ళు, పళ్ళున్న వాళ్ళు అందరూ కూడా తాగడానికి యోగ్యమైంది భాగవతము. అన్ని తాగమని చెప్పి అలా పడి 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 పడింది, అది గుజ్జుగా తయారైపోయిందానా? గుజ్జుగా తయారైంది కాబట్టి మామూలుగా పళ్ళు పళ్ళున్న వాళ్ళు తినగలరు, ఇది పళ్ళు లేని వాళ్ళు కూడా అంటే దాంతాహ అదంత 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 అదంతాహ. దాంతాహ అంటే ఇంద్రియ నిగ్రహం అయినటువంటి వాళ్ళు దీన్ని వింటారు, ఇంద్రియ నిగ్రహం లేని వాళ్ళు కూడా దీన్ని విని ఇంద్రియ నిగ్రహం తెచ్చుకుంటారు. దాంతాహ అదాంతాహ అంటే అర్థం అక్కడ. ఇంతటి మహత్తరమైనటువంటి నారాయణ శాఖ, బ్రహ్మశాఖ, నారద శాఖ, వ్యాస శాఖ, సుఖ శాఖ నుంచి బయటపడి పరీక్షిత్ మహారాజు ద్వారా లోకానికి వచ్చింది నాయన. రసం ఆలయం రసికాహ భువి భావుకాహ రసం పిబ పిబత. అద్భుతమైన భాగవత రసాన్ని తాగండి. ఎందుకు తాగడం అంటే అలా పడి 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 నమ్మవా, మమ్మ పైనుంచి మామిడికాయ రాలి కింద పడిపోతుంది. ఈ కింద పడిన ఏమవుతుంది? అది విద్య పగిలిపోతుంది. పగిలిపోయి ఏమవుతుంది? గుజ్జు మనకు కనపడుతుంది. ఆ గుజ్జునే తాగ, అదే గుజ్జు అని చెప్తున్నా. ఇక్కడ పడింది కింద భూమి మీద పడలే మళ్ళాగా నారాయణ శాఖ పైన ఎక్కడో ఉంది, అక్కడి నుంచి ఒక కొమ్మ, ఆ కొమ్మ ఇలా కొమ్మే కొమ్మే కొడుతున్నప్పుడు ఏమవుతుందంటే అది దాని అది ఆ గట్టిదనం కాస్త మృదుత్వం వచ్చి అది రసంగా మారి రసం భాగవతం పిబత. ఇది భాగవతం గొప్పతనం. ఇది భాగవతం. ఎవరు చెప్తున్నారు? శ్రీ శుక మహర్షి వారు నాలుగో వారు చెప్తున్నారు, మనకి చెప్పట్లే. మనకి మన రసం చేస్తాం రెండు సమానమే కదా. గురువుని ఎలా ఏడిపించాలి, గురువుకి ఎలా పంగనామాలు పెట్టాలి, కృష్ణ పరమాత్మ చూపించి ఎలా మనం తినేయాలి, ఇది కదా మన బతుకంతా అంటూ భాగవతుడు ఎవరు అధికారండి? భాగవత చెప్పబడింది ఏమిటి? ధర్మ ప్రోచిత కైతవోత్ర పరమ. ఏ విధమైనటువంటి కపటం లేని ధర్మం ఇక్కడ చెప్పబడింది. ప్రోజ్జిత కైతవోత్ర పరమ పరమ నిర్మత్సరాణం సతాం అంటే ఇక్కడ విషయం ఏమిటి? ధర్మం. ఎటువంటి ధర్మం? కపటం లేనటువంటి పరమ ధర్మం ఇక్కడ ప్రతిపాదింపబడింది.